హే గైస్, నా పేరు భద్ర, మీరు చూస్తున్నారు Bhadra Tech Telugu YouTube channel. ఈరోజు వీడియోలో వచ్చేస్తుంది మీకు రీసెంట్గా రిలీజ్ అయిన ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో YSR చేయూత, EBC నేస్తం, ఇకపోతే మనకి డ్వాక్రా రుణమాఫీ, స్టూడెంట్స్ విషయానికి వచ్చినట్టయితే విద్యా దీవెన, అలాగే మనకి రైతుల కోసం చూసినట్టయితే రైతులకు సంబంధించి పంట నష్ట పరిహారం, అలాగే సున్నా వడ్డీ, ఇంకా మెయిన్గా చూసుకున్నట్టయితే షాదీ తోఫా, I mean కళ్యాణమస్తు లేదా పెళ్లి కానుక, దీనికి సంబంధించి అలాగే ఈ స్కీమ్స్ అన్నిటికి సంబంధించి ఇప్పటికీ చాలామంది లబ్ధిదారులకి అమౌంట్ అయితే క్రెడిట్ అవ్వలేదు. అన్న మాకు అమౌంట్ అనేది ఎప్పుడు వస్తుంది? ప్రతి ఒక్కరి కామెంట్ అదే. ఇకపోతే యూట్యూబ్లో చూసుకుంటే కామెంట్ అదే, వాట్సాప్లో చూసుకున్నట్టయితే ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఇదే మెసేజ్ చేస్తున్నారు. ఈరోజు వీడియోలో వచ్చేసినాను మీకు ఈ స్కీమ్స్ అన్నిటికీ సంబంధించి అమౌంట్ అనేది ఎప్పుడు క్రెడిట్ అవుతుందని నేరుగా మనకి మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు లైవ్లో, అంటే I mean EBC నేస్తం మీటింగ్ టైంలో లైవ్లో అయితే చెప్పడం జరిగింది. ఏ రోజు ఏ అమౌంట్ వస్తుంది ఏంటి అని. సో ఆ వీడియో అనేది నేను మీకైతే ప్లే చేసి చూపిస్తాను. ఇకపోతే ఈ ఒక్క వీడియోతో మీ డౌట్స్ అన్నీ అయితే క్లియర్ అవుతాయి. అలాగే మనం చూసుకున్నట్టయితే ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. I think ఈ వీడియో మీకు డిస్లైక్ అంటే నచ్చకపోతే డిస్లైక్ చేయండి, లేదు నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటే డిస్క్రిప్షన్లో వాట్సాప్ గ్రూప్ అయితే ఇస్తాను, జాయిన్ అవ్వండి. సో మనం ప్రధానంగా చూసుకున్నట్టయితే చేయూత, EBC నేస్తం, డ్వాక్రా రుణమాఫీ, విద్యా దీవెన, అలాగే మనకి స్టూడెంట్స్ సంబంధించి అయిపోయిన తర్వాత రైతులకి పంట నష్ట పరిహారం, సున్నా వడ్డీ, ఫైనల్గా పెళ్లి కానుక, షాదీ తోఫా, కళ్యాణ మస్తు. సో వీటన్నిటికి సంబంధించి అమౌంట్ అనేది ఎప్పుడు ఏంటనేది జస్ట్ నేను ఒక ప్లే చేస్తాను, ఆ వీడియో చూడండి, తర్వాత నేను మళ్ళీ మాట్లాడతాను.
డబ్బులు వచ్చే కార్యక్రమం కొద్దిగా ఒక రోజు అటు ఇటుగా, ఒక వారం అటు ఇటుగా జరుగుతుంది. దీనివల్ల ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన పని లేదు. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా డబ్బులు కూడా చేరుతాయన్న సంగతి కూడా తెలియజేస్తా ఉన్నాను.
సో చూశారు గాయస్, నేరుగా మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే లైవ్లో అయితే చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఏ స్కీమ్ అనేది రిలీజ్ చేసినా మనకి ఎలక్షన్ కోడ్ అనేది లేకుండా ఉండడం వలన నేరుగా మనకి ఒక 1 వీక్లోనే అమౌంట్ అయితే క్రెడిట్ అయిపోయేది, లేదా 10 రోజులు. కానీ ఇప్పుడు మనకి ఎలక్షన్ కోడ్ ఉండే కారణంగా ఈ అమౌంట్ అనేది కొంచెం డిలే అవుతుంది. కానీ ప్రతి ఒక్క లబ్ధిదారునికైతే వస్తుంది, మీరు ఎటువంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని నేరుగా మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారే చెప్పారు. కాబట్టి సో మీరు ఇప్పటికీ I mean tension అయితే తీసుకోవద్దు, ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తుంది. ఇది బాగానే ఉంది. ఇప్పుడు మనం యాక్టివ్లో I mean మనకి డబ్బులు అనేది వస్తుందా లేదా ఎలా చెక్ చేయాలనేది రీసెంట్గా మనం వీడియో అయితే తీసాము. ప్రజెంట్ మనకి పేమెంట్కి సంబంధించిన సైట్ అయితే ఇంకా అప్డేట్ అయితే కాలేదండి. ఆ సైట్ అనేది అప్డేట్ అయితే ఒక వీడియో అయితే చేస్తాను. జస్ట్ మనం ఎలిజిబుల్లో ఉన్నామా లేదా, డబ్బులు అనేది వస్తుందా లేదా అనేది ఈ 3 పాయింట్స్ అనేది మీరు యాక్టివ్గా ఉంటే చాలు. ఒకటి ఎన్పిసిఐ లింక్ అయితే ఉండాలి, రెండోది మీకు సంబంధించిన స్కీమ్ చేయూత కానీ EBC నేస్తం కానీ, సో ఏ స్కీమ్ అయినా సరే ఈకేవైసీకి నేమ్ అనేది వచ్చి సచివాలయంలో ఫైనల్ లిస్ట్లో మీ పేరు కనుక ఉంటే ఖచ్చితంగా మీకు డబ్బులు అనేది అయితే వస్తుందండి. సో క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, మీకు ఈకేవైసీ అనేది అయిపోయి ఉండాలి, సచివాలయంలో ఫైనల్ లిస్ట్లో మీ పేరు అనేది ఉండాలి, ఇకపోతే ఎన్పిసిఐ లింక్ అనేది మీకు ఖచ్చితంగా అయితే ఉండాలి. ఈ 3 పాయింట్స్ అనేది మీరు యాక్టివ్గా ఉంటే ఖచ్చితంగా డబ్బులు అనేది అయితే వస్తుందండి.
I think ఈ వీడియో మీకు యూస్ఫుల్ అవుతేనే లైక్ చేయండి, అన్యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే డిస్లైక్ చేయండి. లేదా డైలీ నన్ను కాంటాక్ట్ అవ్వాలి, మన ఛానల్ని మన 10 మందికి మీరు అంటే I mean ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ చేయాలనుకుంటే జస్ట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని షేర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్.